తిరుపతి లడ్డూ రాజకీయం ఎవరూ మర్చిపోరు దీన్ని. ఇప్పుడు కాదు, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కాదు, నాకు తెలిసి నెక్స్ట్ దశాబ్దాల పాటు కూడా తిరుపతి లడ్డూ ప్రసాదం చుట్టూ జరిగినటువంటి ఒక చెత్త రాజకీయాన్ని అయితే ఎవరు ఖచ్చితంగా మర్చిపోరు. ఎందుకని బేసిక్గా తిరుమల తిరుపతి దేవస్థానము అంటే దేశంలోని ఒక ప్రెస్టీజియస్, ప్రపంచంలో ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చారు అంటే ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు తిరుమల పర్యటనను పెట్టుకొని వెళ్తూ ఉంటారు. ఆ ఆ తిరుమల గౌరవం మరింత పెంపొందించే విధంగా ఉండాల్సినటువంటి పాలకుల్లో పాలకులు చివరికి ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్న వాళ్ళు కూడా అసలు ఏమి ఇన్ఫర్మేషన్ లేకుండానే ఆ నెయ్యిలో కొవ్వులు కలిసేసాయి, కల్తీ అని చెప్పి అంత స్టేట్మెంట్ ఇచ్చేశారు. అసలు మనం అది మర్చిపోయే మర్చిపోయే ఎవరు మర్చిపోయేది కాదు అది. అని ఉప ముఖ్యమంత్రి గారు చూసాం, తనకు అమ్మవారి కనకదుర్గమ్మ అమ్మవారి గుడి మెట్లు కింద నుంచి పైకి ఎక్కడాన్ని చూసాం. ఇంకా ఆయన తిరుమల శ్రీవారి దగ్గరకు వచ్చి ఏదో దీక్ష అని చెప్పి మెట్లు ఎక్కిపోవడం చూసాము. ఆయన పదకొండు రోజులు ఏదో డ్రెస్సెస్ తిరిగారు, తిరుమలలో అది పెట్టారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే చివరికి అయోధ్యకు కూడా వీళ్ళు ఇంకా అన్ని పే పేర్లు చదివాడు, పిగ్ అన్నారు, కొవ్వు అన్నారు, ఈ కొవ్వులన్నీ కలిసి ఉన్నది పంపించారు, అయోధ్యను కూడా అపవిత్రం చేశారు వీళ్ళు అన్నారు. అసలు ఎట్లా ఇంత స్టేట్మెంట్లు ఇచ్చారు? అందుకే అంటున్నాను అది ఎప్పటికీ మర్చిపోయేది కాదు. సరే, ఈ రాజకీయం చుట్టూ న్యాయస్థానాలు ఉన్నాయి, తర్వాత సిట్లు అన్నారు, సుప్రీంకోర్టు, తర్వాత ఒక సిట్ అన్నారు, వాళ్ళు ఏదో విచారణ చేస్తూ ఉన్నారు. అయితే నిన్నటి నుంచి ఒక వార్త పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది, కొన్ని పత్రికల్లో రాశారు, వెబ్సైట్లలో, అంటే మొత్తం మీద ఒక వార్త పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది పెద్ద ఎత్తున. ఏమని, ఇప్పుడు ఈ సిట్టు విచారణ చేస్తూ ఉంది కదా, ఈ సిట్టు విచారణలో అంటే ఈ ఈ ఈ వార్త మన దగ్గర ఏమీ సోర్స్ లేదు, పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. ఏమని, సిట్టు విచారణలో ఆ అయోధ్యకు పంపిన లడ్డూలు ఏవైతే ఉంటాయో ఆ లడ్డూలకు అన్నమాట ఆ తయారు చేసిన లడ్డు దానికి కావాల్సినటువంటి రెసిపీస్ అండ్ నెయ్యి ఏదైతే ఉంటుందో అది ఇప్పటికి మూడు సార్లు టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి మహారాష్ట్రకు చెందిన సౌరభ్ అనే ఒక అతను, ఒక భక్తుడు, ఆయన అటు అయోధ్యలో అంటే అటు శ్రీరాముడికి భక్తుడట, ఇటు శ్రీవారికి భక్తుడట. సో ఇప్పుడు మూడు సార్లు శ్రీవారి అంటే టీటీడీ బోర్డు మెంబర్ అట. శివసేన అయినా కూడా బీజేపీ సిఫారసుతోటి ఆయన అక్కడ అవుతూ వస్తున్నారట. జగన్ గవర్నమెంట్లోను ప్లస్ ఇప్పుడు చంద్రబాబు గవర్నమెంట్లో ఆయన టీటీడీ బోర్డు మెంబర్. ఆయనే ఈ ప్రసాదంలో వాడే నెయ్యి ఇవన్నీ కనుక అంటే మొత్తం మీద ఈ లడ్లు పంపించింది ఆయనేనట, టీటీడీ బోర్డు సభ్యుడు మూడు సార్లు. ఇక్కడ శ్రీవారి మీద భక్తి, అటు రాముడి మీద భక్తి. ఆయన పంపించడానికి సిట్లో తేలిందట విచారణలో.
ఇది పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉంది. అయితే ఇంట్రెస్టింగ్గా మరి ఇప్పుడు ఇదే నిజమైతే ఇప్పుడు ఎవరి మీద చర్యలు తీసుకోవాలి, ఎవరి మీద చర్యలు తీసుకోవాలి? ఇంత పెద్ద అలిగేషన్ చేసిన వ్యక్తి ఏ ఏం స్పందిస్తాడు ఇప్పుడు? అదే నాకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తున్నది ఏంటంటే, నిన్నటి నుంచి ఈ వార్త పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతూ ఉన్నా కూడా ఎక్కడే కూడా ఈ ఇటువైపు బ్యాచ్, అటు టీడీపీ వాళ్ళు కావచ్చు, మరీ ముఖ్యంగా ఏమంటారు అయోధ్య అయోధ్యకు పంపిన తిరుమల శ్రీవారి లడ్డూల మీద ఇంతగానో అప్పుడు అంత రచ్చ చేసినటువంటి ఉప ముఖ్యమంత్రి ముఖ్యంగా ఈయన కావచ్చు, వీళ్ళ బ్యాచ్ కావచ్చు, గప్చుప్ ఎక్కడే కూడా వీళ్ళు ఈ వార్తను కౌంటర్ చేయడం కానీ, ఈ ఈ న్యూస్ని కౌంటర్ చేయడం కానీ ఎక్కడే కానీ ఎవ్వరూ స్పందించట్లే. ఎందుకని? మామూలుగా ఏదున్నా స్పందిస్తారు, అది కాదు ఇదని ఏదో ఒకటి అంటారు కదా, కౌంటర్ చేసుకుంటారు కదా. మరి ఇది ఒక టీటీడీ బోర్డు మెంబర్ పంపించాడు అని ఆ విచారణలో తేలింది అని చెప్పి అంటున్నప్పుడు పంపించలేదు అని, లేదంటే ఇది తప్పుడు ప్రచారం అని, లేకుంటే ఇది ఇంకొకటి అని ఎక్కడా స్పందించడం లేదు ఎందుకు? ఒకవేళ అదే నిజమైతే టీటీడీ బోర్డు మెంబరే పంపించింటే మరి ఇంత పెద్ద అలిగేషన్ చేసినటువంటి వ్యక్తి, ఇంత పెద్ద అలిగేషన్ చేసినటువంటి ఈ వ్యక్తి ఇప్పుడు ఏ విధంగా క్షమాపణలు చెప్తారు? అంటే ఇప్పుడు ఏ దీక్ష చేస్తారు, ఎలాంటి దీక్ష చేస్తారు అని చెప్పి నెటిజన్లు అయితే అడుగుతూ ఉన్నారు. సో అన్ని వైపుల నుంచి ఇటువంటి వార్త సర్క్యులేట్ అవుతూ ఉన్న ఈ బ్యాచ్ గప్చుప్గా ఉండడం చూడాలి మరి. అసలు స్పందిస్తారా? సిట్ అసలు విచారణలో ఏం తెలుస్తుంది? అఫీషియల్గా వాళ్ళు ఎప్పుడు బయటపెడతారు? ఈ విషయాలన్నీ చూడాలి. బట్ ఈ వార్త నిజమనే ఇప్పుడు ఇప్పుడు ఈ సిట్ విచారణలో బయటకు వచ్చిన ఈ వార్త నిజమనే విధంగా చాలా చోట్ల కొందరు ప్రముఖుల దగ్గర నుంచి కూడా ఇది నిజమేనని చెప్పి కమెంట్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి అది నిజమైతే ఎంత పెద్ద అలిగేషన్ చేసినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి స్పందన కోసం చూడాలబ్బా మనం, అసలు ఏం స్పందిస్తాడు అని.